ఈ నడుమ లేడికి లేచిందే పరుగన్నట్టు, దూపైనప్పుడు బాయి దవ్వినట్టు, చెట్ల మీద ఇస్తరాకులు గుట్టినంత అర్జెంటుగా నిద్రలేసి ఇంటి పనులు ఆస్తి పన్నులు కట్టాలే అని హడావుడి చేస్తుర్రు వాళ్ళ మున్సిపాలిటీ వాళ్ళు. పైసలు ఉన్నోళ్ళు కడుతుర్రు, పైసలు లేనోళ్ళు టైం అడుగుతుర్రు. ఇక లేదంటే ఇజ్జత్కే సవాలని ఆ అన్నో ఈ అన్నో పైసలు చదిరి పన్ను కడుతుర్రు. కానీ గుడిసెకి ఎక్కువ పెంకుటిల్లుకు తక్కువ సొంటి ఇంటికి కూడా పన్ను కట్టలేదని ఏం కథ చేసిండ్రు చూడుర్రు వాళ్ళకి మున్సిపాలిటీ వాళ్ళు.
పెండ్లోడొచ్చి పెరట్ల దిగినట్టే ఏ గిరంగా పన్నులు వసూలు చేస్తేందుకు మున్సిపాలిటీ వాళ్ళు షానే చెమటలు దార పోస్తున్నారు కదా. గీ ఇంటి ఆలత్ చూడురి. అదేమన్నా బంగ్లానా అంటే కాదు, గట్టిగా నాలుగు వానలు పడితే కూలిపోయేటట్టున్నది. ఇంట్లో నలుగురు మనుషులు నిలబడే సందు కూడా లేదు. గుడిసెకు ఎక్కువ పెంకుటిల్లుకు తక్కువ అన్నట్టున్నది. గీ ఇంటికి 20,000 పన్ను కట్టలేదని మున్సిపాలిటీ దొరలు వచ్చి తలుపులు కూడా విక్కొని పోయిర్రు. అంతేనా పెద్ద మనిషి చెప్పవు?
5,500 రూపాయలు కట్టిన తర్వాత మళ్ళా ఒక 15 రోజుల తర్వాత వచ్చి నువ్వు మొత్తం ఉన్న డబ్బులన్నీ కట్టాలి, ఇంకా 15,000 రూపాయలు కట్టాలి తప్పది అని అన్నారు. నా మీదుగా మరలా పడతారు, నీ మేకలు కొట్టుకుపోతామంటారు, నీ ఇల్లు మొత్తం తాళం పెడతామంటారు. తాళం ఏముంది సార్, రిక్కలు బిక్కపోతారు కదా ఇక మీరు, సరే బిక్కపోరు ఇక నేనేం చేయలేనని చెప్పి నేను సపోర్ట్ చెప్పుకున్నా. ఇగో ఇగో 5,500 రూపాయలు ఇచ్చిన బిల్లు చిట్టి ఇగో ఇది.
అదట కథ. భూపాలపల్లి మున్సిపాలిటీ పెద్దకుండపల్లి తాండాల మేకలు కాసుకుంటా బతుకుతున్నాడట హూనా నాయక్ అని పెద్ద మనిషి. నువ్వు సర్కారుకు ఇంటి పన్ను బకాయి పడ్డావు, కట్టకుంటే కేసు అవుతుంది అది ఇది అని బెదిరిస్తే 5,500 పట్టుకొచ్చి కట్టిండట. ఇక అవి కట్టి 15 రోజులైనా కాలేదు, నిన్న మళ్ళీ ఇంటి మీద పడి తలుపులు కూడా విక్కొని పోయిరట. మర్యాద కొద్దీ నా తలుపులు నాకు ఇస్తేనే మంచిది, లేదంటే మున్సిపాలిటీ వాళ్ళ పేరు చెప్పి ఇంటిల్లాదులు అందరం జీవి తీసుకుంటామని చెప్తున్నాడు పెద్ద మనిషి.
నేను 5,500 కట్టినా చేసిందేదా? 5,500 కట్టినా చేసింది.
ఈ తలుపులు ఊడవిక్కొని పోయిన వాళ్ళకి ఏమైనా తలకాయ ఉన్నదా? తండాలుండి మేకలు కాసుకునే ఈ నిరుపేదను 20,000 ఒక్కసారే కట్టమంటే ఎట్లా కడతాడు? కార్పొరేట్లకు పెద్ద పెద్ద షాపింగ్ మాల్లకు వేల కోట్లు మాఫీ చేస్తున్నాయి ఈ సర్కార్లు. కానీ గిసొంటి పేదల ఇండ్ల తలుపులు ఊడవీక్కొని పోతే తప్ప సర్కార్లు నడిచే పరిస్థితి లేదా? మున్సిపాలిటీ డిపార్ట్మెంటు ఆమ్దాని తలుపులు ఊడవీక్కొని పోయి అవి అమ్ముకుంటే కూడా నడవలేని పరిస్థితులు ఉన్నదా? పన్ను కట్టని ఒక లీడర్ ఇంటికి పోయి గిదే పని చేసే తాకతుందా ఈ ఆఫీసర్లకు? నోట్లే నాలుకలేని గీ బీదల మీదనేనా మీ జులుం అని మండిపడుతున్నారు ఇక భూపాలపల్లి పబ్లిక్ ఇది చూసి.
నేను 5,500 కట్టినా చేసిందేదా? 5,500 కట్టినా చేసింది.